This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హైటెక్ సిటీలోని నీలోఫర్ కేఫ్లో ఉన్నాము. ఈరోజు గొప్పగా ప్రారంభం జరిగింది. లక్షలాది మంది నీలోఫర్ కేఫ్ ఛాయ్ అభిమానులు ఇక్కడికి వచ్చారు. బాబురావుకు సంబంధించి వాళ్ళ బంధువు ఉన్నారు. కోటక్ బ్యాంకులో వైస్ ప్రెసిడెంట్ ర్యాంక్లో పనిచేస్తున్నారు. బాబురావు గొప్పతనం ఏంది, నీలోఫర్ ఛాయ్ గొప్పతనం ఏంది, ఆయన మాటల్లో విందాం.
Guys, first chai at Niloufer Cafe, Hitech City.
నా పేరు మహేష్ అండి. నేను బాబురావు గారు నాకు మా ఫాదర్ వాళ్ళ ఓన్ బ్రదర్, పెద్దనాన్నగారు అవుతారు. నేను కోటక్లో ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. ఈ సంస్థ గురించి మా పెద్దనాన్నగారు ఇదే నీలోఫర్ సంస్థలో చిన్నగా ఒక చిన్న ఉద్యోగిగా ఒక 300 రూపాయలు మంత్లీ శాలరీతో స్టార్ట్ చేసి ఇవాళ ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించాడు. కేవలం అతను కఠోరమైన దీక్ష, చాలా పట్టుదలతో వచ్చాడు. మా మొత్తం ఫ్యామిలీకి అతనే ఇన్స్పిరేషను. మేము ఆయనని ఎవ్రీడే మాకు దేవుడి కన్నా ఎక్కువ కొలుస్తాం మా ఇంట్లో. ఒకటండి, చాలామంది చెస్టు పెద్ద చాలా సక్సెస్ఫుల్ ఫాదర్స్కి ఏంటంటే కొడుకు మంచిగా పుట్టడం అనేది అదృష్టము. మా శశాంక్ పెద్దనాన్నకి రావడం వల్ల ఇది చిన్న చిన్నగా వెళుతున్న తర్వాత ఇప్పుడు ఒకటిసారి హెలికాప్టర్ లెక్క పైకి వెళ్ళింది. శశాంక్ ఎంతో ఎంతో శ్రమతో ఇంతటి పెద్దటి దానికి తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఈ హైటెక్ సిటీలో ఇది 8వ బ్రాంచ్. ఇది లాస్ట్ 3 సంవత్సరాల నుంచి ఇది 5వ బ్రాంచ్ ఓపెనింగ్ ఇది.